బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి చౌదరిగూడ ఏటీఎం ఎదురుగా ఎనిమిది వందల గజాల అసైన్డ్ ల్యాండ్ కబ్జాను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అసైన్డ్ ల్యాండ్ సర్వే నంబర్ ఎనిమిది వందల అరవై ఆరు, ఎనిమిది వందల అరవై ఏడులో పర్మిషన్ లేకుండా కట్టడంతో హైడ్రా అధికారులు కూల్చివేశారు. మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే రేఖా కాంతారావు మాకు అమ్మాడని బాధితులు మొరపెట్టుకుంటున్నారు. చౌదరిగూడ కాలనీ వాసుల ఫిర్యాదు మేరకు కూల్చామని తెలిపిన హైడ్రా అధికారులు అసైన్డ్ ల్యాండ్ కబ్జా చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని కేసులు నమోదు చేస్తామని ఘాటుగా హెచ్చరించారు. కూల్చివేయొద్దంటూ ఎదురు తిరిగిన ప్లాట్ యజమానులు ఎలాంటి పర్మిషన్ పత్రాలు లేకపోవడంతో కూల్చివేసిన హైడ్రా అధికారులు పర్మిషన్ లేకుండా కడితే కూల్చివేస్తామని అన్నారు. మళ్లీ పునరావృతం అయితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
మళ్ళీ ఇది కట్టవచ్చా జీపీలో ఉంటే? క్లారిటీ పోయింది మీరు. టూ థౌజండ్ ఎయిటీన్లో వాళ్ళకు జీపీ ఉన్నది, రెండు గదులు ఉన్నాయి. అది తీసేసి ఇప్పుడు అవి కడుతున్నారు. ఆ నెంబర్ల మీద, హౌస్ నెంబర్ మీద కానీ వాళ్ళు ట్యాక్సీ కడుతున్నారట. ఆ ట్యాక్సీ మీద మళ్ళీ మీ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇది కట్టొచ్చా?
అట్లా కాదు, నేను ట్యాక్స్ కట్టినా కదా, ఇంటి నెంబర్ ఉంది కదా, ఇంటి నెంబర్ ఉంది, ట్యాక్స్ ఉంది. నాకు టూ డేస్ టైం ఇవ్వండి, నేను కూడా పర్మిషన్కి అప్లై చేసి తీసుకుంటా. అది దాకా వర్క్ ఆపుతాను నేను.
పర్మిషన్ ఎక్కడ ఉండదు, హైదరాబాద్లో తీసుకోవాలి, సారీ హెచ్ఎండిఏలో తీసుకోవాలి.
హెచ్ఎండీలో తీసుకుంటాను నేను. నేను ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ కట్టినా కాబట్టి హెచ్ఎండి నుంచే తీసుకుంటా.
హెచ్ఎండి ఎల్ఆర్ఎస్ ఉందా?
తీసుకుంటా, ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది.
ఉందా
ఇప్పుడు సార్ ఒక చెట్టు కావాలన్నాడు
సార్? అది గవర్నమెంట్ కంప్లీట్
గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నది. గవర్నమెంట్ ల్యాండ్లో ఇరవై ఎకరాలు ఉన్నది. అదంతా లేఅవుట్ అయింది, వాళ్ళు కూడా కొనుక్కున్నారు. అది టైటిల్ డీడ్. వాళ్ళు కోర్టుకు పోతారా, గవర్నమెంట్ ల్యాండ్ అది అందరితో పాటు వాళ్ళకు వస్తుంది. ఇప్పుడు మాకు మనకు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ లేదు రైట్.
అనాథరైజ్ పర్మిషన్ ఎక్కడ
సార్, ఒక్కటే నేను ట్యాక్స్ అయితే కడుతున్నా సార్.
కానీ
నేను ట్యాక్స్ కట్టినా కదా, ఇంటి నెంబర్ ఉంది కదా, ఇంటి నెంబర్ ఉంది, ట్యాక్స్ ఉంది.
మీడియాకు అడ్డుంటే ఎట్లా? నాకు అర్థం కాదు.
నాకు టూ డేస్ టైం ఇవ్వండి, నేను కూడా పర్మిషన్కి అప్లై చేసి తీసుకుంటా. అది దాకా వర్క్ ఆపుతాను నేను.
పర్మిషన్ ఎక్కడ ఉండదు, హైదరాబాద్లో తీసుకోవాలి, సారీ హెచ్ఎండిఏలో తీసుకోవాలి.
హెచ్ఎండీలో తీసుకుంటాను నేను. నేను ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ కట్టినా కాబట్టి హెచ్ఎండి నుంచే తీసుకుంటాను.
హెచ్ఎండి ఎల్ఆర్ఎస్ ఉందా?
తీసుకుంటా, ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది.
ఉందా
ఇప్పుడు సార్ ఒక చెట్టు కావాలన్నాడు.
సార్? అది గవర్నమెంట్ కంప్లీట్
గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నది. గవర్నమెంట్ ల్యాండ్లో ఇరవై ఎకరాలు ఉన్నది. అదంతా లేఅవుట్ అయింది, వాళ్ళు కూడా కొనుక్కున్నారు. అది టైటిల్ డీడ్. వాళ్ళు కోర్టుకు పోతారా, గవర్నమెంట్ ల్యాండ్ అది అందరితో పాటు వాళ్ళకు వస్తుంది. ఇప్పుడు మాకు మనకు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్.
అనాథరైజ్.